హాయ్ హ్యాండ్సమ్ బాయ్స్, నేను మీ సంధ్య. మీ హృదయాలను కదిలించి ఈ వీడియోలో మీతో మాట్లాడుతున్నా. ముందుగా దయచేసి ఈ వీడియోని చివరి వరకు చూసి ఒక సూపర్ లైక్ కొట్టేయండి ప్లీజ్. ఎందుకంటే మీరు రకరకాల వీడియోలు చూసి లైకులు కొడుతుంటారు కదా, కానీ లైఫ్లో రియల్ మ్యాజిక్ జరిగే విషయాల గురించి చెప్పేవి మాత్రం మిస్ అవుతున్నాయి. ఇలాంటి రొమాంటిక్, ఎనర్జెటిక్ వీడియోలు మరిన్ని కావాలంటే తప్పకుండా లైక్ చేసి కామెంట్లో మీ ఫీలింగ్స్ షేర్ చేయండి. హలో డియర్ బాయ్స్, మీరెలా ఉన్నారు? నేనైతే సూపర్ ఎనర్జెటిక్గా మీతో మాట్లాడాలని వెయిట్ చేస్తున్నా. మీరు కూడా మీ మూడ్ గురించి కామెంట్ చేయండి, నేను చదివి స్మైల్ చేస్తా. హాయ్ ఫ్రెండ్స్, మీకోసమే నేను బోలెడు కష్టపడి ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం తీసుకొచ్చి క్యూట్గా మీ ముందు పెడుతున్నాను. నిజంగా నా ఎఫర్ట్ మీకు నచ్చితే, నా వీడియోస్ మీకు యూస్ఫుల్ ప్లస్ ఎంటర్టైనింగ్గా అనిపిస్తే నాకు కాస్త ప్రేమ చూపిస్తారా? స్క్రీన్ మీద కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ని ఒక్కసారి స్కాన్ చేస్తే చాలు, మీకు తోచినంత అమౌంట్ పంపండి. టెన్, ట్వంటీ, థర్టీ ఎంతైనా పర్లేదు, అది మీ ఇష్టం. సెండ్ చేసిన వాళ్ల పేరు నెక్స్ట్ వీడియోలో అనౌన్స్ చేస్తాను. నాకు సపోర్ట్ చేసిన మిస్టర్ గొడ్లవీటి ఎం, మిస్టర్ గొల్లడా ఎన్కే మీకు చాలా thanks. మీ చిన్న సపోర్ట్తో నా రోజు మొత్తం స్పెషల్ అండ్ కలర్ఫుల్ అయిపోతుంది. మీ చిన్న సపోర్ట్ వల్లే నేను ఇంకా ఇంకా క్యూట్ అండ్ క్రేజీ వీడియోస్ తీసుకురాగలను. మీ సపోర్ట్ నా స్ట్రెంగ్త్, మీ ప్రేమ నా మోటివేషన్. స్క్రీన్ పైన ఉన్న క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి కాస్త హెల్ప్ చేస్తే నా ఫేస్లో స్మైల్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మెయిన్ టాపిక్ వద్దాం. డియర్ బాయ్స్, ఒక అమ్మాయిని మీ దగ్గరకు తెచ్చుకోవాలంటే అదేదో మ్యాజిక్ స్పెల్ కాదు, అది మీ హార్ట్ నుంచి వచ్చే రియల్ ఫీలింగ్స్. ముందుగా ఎప్పుడూ మీలో ఆత్మవిశ్వాసం పర్వాలేదు, బట్ అది ఓవర్ కాన్ఫిడెన్స్ కాకుండా చూసుకోండి. నేను మీకు చెప్తున్నా, ఒక బాయ్ తనలోని రియల్ స్ట్రెంగ్త్ను షో చేస్తే అమ్మాయి ఆటోమేటిక్గా అట్రాక్ట్ అవుతుంది. ఎవరినైనా బలవంతంగా మాట్లాడ్డం లేదా ఫోర్స్ చేయడం అస్సలు చేయకండి డియర్. మీ సీక్రెట్స్ను మీరే దాచుకోండి, కానీ మరొకరిని ఇబ్బంది పెట్టకండి. అది మీకు మరిన్ని పాయింట్స్ ఇస్తుంది, ట్రస్ట్ మీ. ఇంకా రొమాంటిక్గా చెప్పాలంటే అమ్మాయిపై అరవడం లేదా అరిచే ముందు ఒక్కసారి ఆలోచించండి హనీ. అప్పుడు మీకు తనకు గౌరవం డబుల్ అవుతుంది. మన మాటలు ఎప్పుడూ స్వీట్గా, కేరింగ్గా ఉండాలి, అమ్మాయిని ఇబ్బంది పెట్టేలా కాదు. ప్రేమ అంటే జస్ట్ I love you చెప్పడం కాదు డార్లింగ్, తనపై రియల్ కేర్ చూపించడం. ఉదాహరణకు తన డే ఎలా గడిచిందో అడగండి, చిన్న చిన్న సర్ప్రైజులివ్వండి. అది మీ బాండ్ను స్ట్రాంగ్ చేస్తుంది. మరి మీపై నమ్మకం లేకుండా పోతే ఎవరూ ఏమీ చేయలేరు కదా. సో ఫస్ట్ ట్రస్ట్ బిల్డ్ చేయండి, అప్పుడు మీ రొమాన్స్ మ్యాజిక్లా వర్క్ అవుతుంది. ఇంకా ఎనర్జెటిక్గా చెప్పాలంటే ఇలాంటి స్మాల్ స్టెప్స్తోనే అమ్మాయి మీ హార్ట్లోకి వచ్చేస్తుంది. వెయిట్ చేయకండి, ట్రై చేయండి. ఇదే మన today super romantic topic boys. మరిన్ని టిప్స్ కావాలంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care dears, bye. Information నచ్చితే క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి సపోర్ట్ చేయండి.